అందరికీ నమస్తేనండి. నేనైతే ఈ టిక్టాక్ మీద మనం డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా డ్రెస్ మ్యాచింగ్స్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి నేను ఒక లోటస్ డిజైన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను ఈ టిక్టాక్ మీద. దానికి కావాల్సినవి ఓవెల్ షేప్లో ఉన్న పింక్ కుందన్స్ అండి. ఇవి జర్కన్స్ అనమాట. ఇవైతే చాలా షైనింగ్ అయితే ఉంటాయి. అందులో గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్క్వేర్లో వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. చూడండి, వీటితోటైతే నేను తయారు చేసి చూపిస్తాను. మనము వచ్చేసి బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే తీసుకోవాలన్నమాట. ఇదైతే మనకి తొందరగా స్టిక్ అయిపోతుంది అనమాట. చూడండి, దీని మీద అయితే మనం గ్లూ అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే గ్లూ పెట్టుకున్న తర్వాత మనము ఇంకొక టైప్ ఆఫ్ కుందన్స్ కూడా తీసుకోవాలి. ఇవి వచ్చేసి మనకి డైమండ్ అనమాట. మనం రెక్కల్లాగైతే పెట్టేసుకోవాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవి చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రీన్ I shape కుందన్స్ అయితే పెట్టేసుకోవాలి లీవ్స్ లాగా. నెక్స్ట్ వచ్చేసి మనము స్క్వేర్ ఉంటుంది కదా, అదైతే ఇలా కింద లోటస్కి కింద లీఫ్ లాగా పెట్టుకోవాలన్నమాట. అంటే ఇవి లీవ్స్ లాగా అన్నమాట. కింద గ్రీన్ అనేవి, పైనేమో మనకి ఇవి వచ్చేసి లోటస్ రెక్కల రెక్కలండి. చూడండి, ఇలా పెట్టుకోవాలి. తర్వాత మనము పైన వచ్చేసి మరి కాస్త కొంచెము గ్లూ అయితే అప్లై చేసేసుకొని పింక్ కలర్ అయితే పెట్టుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. పెట్టుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మనము ఏ పిన్ అయినా తీసుకోండి మీరు. ఈ TikToks మీద అయితే మనం డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే మనకి ఇప్పుడు డిఫరెంట్ కుందన్స్, డిఫరెంట్ జర్కన్స్, అదే స్టోన్స్, మనకి ఇవి క్లాసీ కుందన్స్, మ్యాట్ ఇవన్నీ వస్తున్నాయి కదా. మనకి ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇలాంటివి చేసి పెట్టేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మనం అప్పటికప్పుడైతే తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇది కొంచెము మనకి ఆరిపోయిందంటే ఇది చక్కగా స్టిక్ అయిపోతుందన్నమాట. చూడండి, మనకి కావాలి అంటే ఇక్కడ కొంచెము గ్రీన్ డ్రాప్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే జర్కన్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఏదైనా పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెము గ్రీన్ డ్రాప్ పెట్టుకుందాం అనేసి ఇక్కడైతే కొంచెము గ్లూ అయితే అప్లై చేస్తున్నాను. గ్రీన్ రౌండ్ అయితే పెడుతున్నానండి, డ్రాప్ కాదండి, రౌండ్ పెడుతున్నాను.
డ్రాప్ అనేది అయితే పెద్దదవుతుంది, అందుకనే నేను జస్ట్ గ్రీన్ది అయితే మనకి రౌండ్ది అయితే పెట్టానన్నమాట. చూడండి, ఇది కొంచెం ఆరిన తర్వాత అయితే మీకు చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, మనం రెండు పిన్స్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇది మంచిగా స్టిక్ అయిందండి. చూడండి, మనము ఎలా పెట్టుకున్నా ఇది ఎలా తీసినా కూడా మనకి ఈ డిజైన్ అనేది ఏమీ డిస్టర్బ్ అవ్వదన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి చూడండి ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే designs చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇవి కూడా మన ఛానల్ నేనైతే మన ఛానల్లోనైతే ఇవి కూడా తయారు చేశానండి. ఒకసారి వీడియోలు అయితే ఉంటుంది, చెక్ చేయండి. ఇవి అంతకుముందు నేను తయారు చేసిన హెవీ వర్క్ అనమాట. ఇది మనకి వచ్చేసి ఇది నేను డైమండ్ షేప్ కుందన్స్ అయితే తీసుకున్నాను, గ్లాసీ కుందన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసేమో పింక్ కలరు మనకి పింక్ ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసేమో మ్యాట్ అనమాట, ఇదేమో గ్లాసీ కుందన్స్. చూడండి షైనింగ్ మీకు తేడా చూపించటం కోసం కూడా నేను చూపిస్తున్నాను. ఇవి కూడా వచ్చేసి గ్లాసీ కుందన్సే అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి, సింపుల్గా ఉంటాయి. మనము పిల్లలకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే తయారు చేసి పెట్టొచ్చు అనమాట. చూడండి, ఇదైతే హెవీ అనమాట. మనం ఇదంతా పెట్టుకుంటే కూడా బాగుంటుంది. నేనైతే ఇవి రెండు సింపుల్గా చేశాను కదా అని దీన్నైతే హెవీగా చేశాను అనమాట. చూడండి, ఇలా మనము డిఫరెంట్ డిఫరెంట్ అయితే చేయొచ్చండి. ఇప్పుడైతే ఇవి బాగా ట్రెండీ మోడల్స్ కదా, బాగా అందరూ ఎక్కువగా ఇవి పెట్టుకుంటున్నారండి పిల్లలు. అందుకనే వాళ్ళ కోసం అని చెప్పేసి ఇలాగే మీరు కూడా పిల్లలకి తయారు చేసి పెట్టుకుంటారని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.